ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. నా పేరు అశోక్ షాన్. దేవుని యొక్క మహాకృపను బట్టి నా పద్నాలుగు సంవత్సరాల వయసులో దేవుడు తన సువార్త ద్వారా నన్ను పిలిచి రక్షించాడు. అందుని బట్టి ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాను. దేవుడు తన వాక్యం ద్వారా, తన దాసులు చేసినటువంటి వాక్యానుసారమైన ప్రసంగాలు వినడం ద్వారా, తన సేవకులు రాసినటువంటి వాక్యానుసారమైన పుస్తకాలు చదవడం ద్వారా దేవుడు తన చిత్తాన్ని ఎరగడానికి కృపను అనుగ్రహిస్తున్నారు. అందుని బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను. మరి దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయనకు మహిమకరంగా ఎలా జీవించాలో నాకు అర్థమైన దాన్ని బట్టి నా గతాన్ని ఒకసారి తొంగి చూసుకుంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి బలాన్ని, ఆయన నాకు ఇచ్చినటువంటి యవ్వన ప్రాయంలో చాలా శాతాన్ని నేను వృధా చేశానని బాధపడుతున్నాను. కానీ నా ఆలోచనల కంటే దేవుని యొక్క ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. నా ఊహల కంటే కూడా ఆయన ప్రణాళిక ఎంతో గొప్పది. ఎప్పుడైతే దేవుని యొక్క దృక్పథంలో నా గతాన్ని తొంగి చూస్తున్నానో అప్పుడు నాకు అర్థమైంది, దేవుడు తన చేతుల్లో నన్ను ఒక శిల్పంలాగా తన సార్వభౌమత్వంలో రకరకాల పరిస్థితులను, అనుభవాలను ఆ నా జీవితంలోకి అనుమతిస్తూ నన్ను ఆయన చెక్కుతున్నాడు. ఆయన మహిమ కొరకు వాడుకోవడానికి ఒక పనిముట్టుగా నన్ను చేస్తున్నాడు అని అర్థమైంది. దాన్ని బట్టి ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాను. అయితే ఈ తరంలో నాతోటి యవనస్తులందరినీ పురికొల్పడానికి దేవుడు ఒక కొత్త పాటను రాయడానికి నాకు కృపను అనుగ్రహించాడు. అందుని బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను. మరి VISHWASA PUNADI YouTube channel ద్వారా దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతులను బట్టి, నా వ్యక్తిగత వాక్య ధ్యానాల ద్వారా దేవుడు నాకు నేర్పిస్తున్నటువంటి అమూల్యమైనటువంటి విషయాలను పాటల రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి దేవుడు నాకు అనుగ్రహిస్తున్నటువంటి కృపను బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను. మరి VISHWASA PUNADI YouTube ఛానల్ని ఇదివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వాక్యానుసారమైనటువంటి పాటలను విని అనేకులకు వినిపిస్తున్నందుకు, మరి ఈ పాటల ద్వారా మీరు ఎలా ఆధ్యాత్మిక మేలు పొందుతున్నారో మీ కమెంట్స్ ద్వారా తెలియజేస్తున్నందుకు ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి వందనాలు. మరి ఈరోజు నేను రిలీజ్ చేస్తున్నటువంటి ఆ, దేవుడు ఆకర్షించిన నా సోదర, తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన నా సోదరి అనే ఈ పాట మీకు తెలిసినటువంటి యవనస్తులందరికీ షేర్ చేయాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి భవిష్యత్ కాలంలో ఇంకా వాక్యానుసారమైన పాటలు మీ ముందుకు తీసుకురా రావడానికి దేవుడు కృపనివ్వాలని దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి. మరి కమెంట్స్ ద్వారా కొంతమంది సహోదరులు ఫోన్ చేసి కూడా కొంతమంది అన్న మీరు వీడియోస్ చేసి పెట్టండి అని చెప్తూ వస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలన్నా. మరి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి ఆయన నాకు కృపను అనుగ్రహించిన కొద్దీ వాక్యానుసారమైనటువంటి పాటలను, సందేశాలను VISHWASA PUNADI YouTube channel ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దయచేసి మీ వ్యక్తిగత ప్రార్థనలో మీకు జ్ఞాపకం వచ్చినప్పుడు నన్ను నా గురించి ప్రార్థన చేయండి. అలాగే మీకు ఇష్టమైతే ఈ యొక్క ఛానల్ని మీ క్రైస్తవ స్నేహితులతో, సహోదరి సహోదరులతో షేర్ చేసి తెలియజేయాలని మీ మిమ్మల్ని అందరినీ ప్రభునామంలో రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, వందనాలు.